Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ పుష్పం 3 కావాల్సిందే అని మారం చేస్తున్నాడంట ఐకాన్ బాబు. మనకు తెలుసు కదా, జన్మకో శివరాత్రి అన్నట్టు ఐకాన్ బాబుకి లాటరీలో ఈ పుష్ప దొరికిందని. తెలుగు, తమిళం, మలయాళంలలో ఫెయిల్ అయినా కూడా నార్త్ గుట్కా బ్యాచ్ అన్నియాలకు నచ్చడంతో ఇక ఈ క్రింజ్ సిరీస్ని ఇప్పట్లో వదలకూడదు అని జనం మీద పగబట్టేశాడంట ఐకాన్ బాబు. మరి అంతే కదా, ఫ్యామిలీ ఆడియన్స్ని, తెలుగు ప్రేక్షకులని గాలికి వదిలేసి గుట్కా అన్నీయాల కోసం ఈ క్రింజ్ స్టఫ్ని పార్ట్ల మీద పార్ట్లుగా తీయాలనుకోవడం ఏంటి మరి? బాలీవుడ్ కొండగాళ్ళ కంటే వేరే గత్యంతరం లేక బూల్ బులాయా 1 2 3 4 అని, సింగం 1 2 3, సింగం రిటర్న్, సింగం రిటైర్డ్ అంటూ ఒకటే క్రింజ్ సబ్జెక్ట్ని రుద్ది రుద్ది జనాన్ని సావదొబ్బుతూ ఉంటారు. ఇక ఇప్పుడు ఐకాన్ బాబు ప్లానింగ్ కూడా అలాగే ఉంది మరి. పుష్ప తప్ప తనకు వేరే సినిమా కెరియర్ లేనట్టు, పుష్ప సిరీస్ వదిలేస్తే మళ్ళీ తనను ఎక్కడ టైర్ 2 లిస్ట్లో జనం జమ కడతారో అన్నట్టు డెస్పరేషన్ అయితే చూపిస్తున్నాడు icon Babu. To be frank చెప్పాలంటే కంటెంట్ పరంగా పుష్ప 2 అత్యంత క్రింజ్ సినిమా. సీన్లకు సంబంధం లేకుండా, తలా తోక లేకుండా ప్రతి ఫ్రేమ్లో నోటి నిండా గుట్కా పెట్టుకొని ఏం మాట్లాడుతున్నాడో కూడా అర్థం కాని డైలాగ్తో ఏహ్యం పుట్టే సాంగ్ పిక్చరైజేషన్తో రోత పుట్టించారు. ఇంత హై స్కేల్ భోజ్పూరి కంటెంట్ ఈ మధ్యకాలంలో ఎప్పుడు చూసుండమంటే అతిశయోక్తి కాదు. ఇక చాలు, ఇంతకు మించి తీసుకునే ఓపిక మాకు లేదు అని hard core Geetha Arts staff సైతం నినదిస్తున్నారంటే ఐకాన్ బాబు ఎంతలా టార్చర్ పెడుతున్నాడో అర్థం చేసుకోవచ్చు. అయినా కూడా ఐకాన్ బాబు సుక్కు మాస్టర్ని బలవంతం చేస్తున్నాడంట. అసలు సుక్కు మాస్టారు ఈ పార్ట్ 2 వల్ల ఎగ్జాస్ట్ అయ్యి సైన్మా రిలీజ్ అవగానే పారిపోయి తర్వాత ఎక్కడ కనిపించడం లేదు పాపం. నెక్స్ట్ రామ్ చరణ్తో సైన్మా ఉంది కాబట్టి దానికోసం బ్రేక్ తీసుకుని రామ్ చరణ్ చుట్టూ తిరుగుతున్నాడు. త్వరగా ఈ క్రింజ్ని మైండ్ నుంచి డిలీట్ చేసి ఫ్రెష్గా రామ్ చరణ్ ప్రాజెక్ట్ మీద ఫోకస్ చేద్దామని. కానీ రామ్ చరణ్ బుచ్చిబాబు సైన్మా కంప్లీట్ అవ్వడానికి కనీసం 6 నెలలు పడుతుంది కాబట్టి ఈ గ్యాప్లో నాకు పుష్ప 3 కంప్లీట్ చేయండి అని బాగా ఫోర్స్ చేస్తున్నాడంట ఐకాన్ బాబు. దీనికోసం గురూజీ త్రివిక్రమ్ సైన్మాను సైతం పక్కకు తోసిపారదొబ్బాడు అని టాక్. అసలు బాబు డెస్పరేషన్ చూస్తూ ఉంటే ఈ ఊపులోనే వీలైనంత పిండుకోవాలని పార్ట్ 3 కోసం బాగా తొందరపడుతున్నాడు తప్ప కంటెంట్ డిమాండ్ చేసైతే కాదు అనేది వాస్తవ నిజం. తాను క్రింజ్ ఫెస్ట్లో కూరుకుపోవడంతో పాటు టాలెంటెడ్ సుక్కు మాస్టర్ కెరియర్ను కూడా అగమ్య గోచరం చేయాలనుకోవడం శోచనీయం అని అభిప్రాయపడుతున్నారు మన ట్రేడ్ పండితులు. తన అత్యుత్సాహంతో లేని హడావిడి చేసి అమాయకులను బలి చేశాడంటే అని చెప్పొచ్చు. ఐకాన్ బాబు పుష్ప విషయంలో ఎంత డెస్పరేట్గా ఉన్నాడో అని సినిమా మేధావులు సైతం భావిస్తున్నారు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.